హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది పండుగ వచ్చేసింది. మరి ఉగాది పండుగను ఎలా జరుపుకుంటే మనకి సకల ఐశ్వర్యములు కలుగుతాయి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. యుగానికి ఆదిగా జరుపుకునే పండుగ ఉగాది. దీనిని సంవత్సరాది అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించిన తొలి రోజుకు ప్రతీకగా ఉగాది పండుగను తెలుగువారు జరుపుకుంటారు. చాంద్రమానాన్ని అనుసరించి చైత్రమాస శుక్లపక్షంలో సూర్యోదయ సమయంలో పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాది పండుగగా పరిగణిస్తారు. వసంత ఋతువు కావటం చేత ప్రకృతిలో ఉన్న చెట్లన్నీ కొత్త లేత చిగుళ్లతో, పూల పరిమళాలతో పచ్చగా కలకల్లాడుతూ శోభయామానంగా కనిపించే సుందర దృశ్యాలను చూసి కోయిలలు పులకరించి మన వీణులకు విందు కలిగించే కమ్మని స్వరాలతో ఆనందింపచేస్తాయి. పద్దెనిమిది మార్చి రెండు వేల పద్దెనిమిది ఆదివారం రోజు శ్రీ విలంబి నామ సంవత్సర ఉగాది పర్వదినంగా పంచాంగాలు, నిర్ణయ సింధు, ధర్మ సింధు, ముహూర్తపు సింధువుల ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగినది. ఈ పండుగ నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పిల్లలు పెద్దలు శాస్త్రవిధిగా తలంటు స్నానం, నువ్వు పిండితో వంటికి నలుగు పెట్టుకొని కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. నుదుట బొట్టును పెట్టుకొని కొత్త బట్టలు వేసుకుని తరువాత భగవంతుడిని పూజించాలి. పూజ అయిన తర్వాత పెద్దల దీవెనలు పొందడం, పంచాంగ శ్రవణం, దేవాలయ సందర్శనం చేస్తే పుణ్యఫలాలు కలుగుతాయి. ఉగాది రోజు ప్రత్యేకం పచ్చడి. ప్రకృతి నుండి అప్పుడప్పుడే కొత్తగా వచ్చే కాయలు, పూతలు వీటి ద్వారా చేసేవి. వేప పువ్వు చేదు, మామిడి వగరు, కొత్త బెల్లం తీపి, కొత్త చింతపండు పులుపు, పచ్చిమిర్చి కారం, ఉప్పు కటువు. ఈ షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసిన ఉగాది పచ్చడిని ముందుగా దేవుని ముందు నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత పరగడుపున తినడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా శ్రద్ధగా గమనిస్తే ఈ కాలంలో వచ్చే కాయలను పండ్లు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది అని మనకు శాస్త్రాలు సూచిస్తున్నాయి. తెలుగు నూతన సంవత్సరం మొదటి రోజు అన్ని రకాల రుచులను సమభావ దృష్టి గ్రహించే పరమార్థం ఏమిటంటే, మానవుడు తన జీవితంలోని సుఖదుఖాలను, మంచి చెడులను సంతోషంగా ఎదుర్కోవాలి అని. మనిషికి కష్టం కలిగినప్పుడు కృంగక, మంచి జరిగినప్పుడు గర్వపడక రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ జీవితం సాగించాలని భావం. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం వినడం ఆంతర్యం ఏమిటంటే, ఉగాది అనేది చైత్రశుద్ధ పాడ్యంతో ప్రారంభం అవుతుంది. ఖగోళంలో ఉన్న గ్రహాల స్థాన ప్రభావ ఫలితంగా మన మహర్షులు తెలిపిన ప్రకారం పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలను ప్రామాణికంగా తీసుకొని కాలగణనం చేస్తూ వస్తున్నాము. అందుకు ఈ నూతన తెలుగు సంవత్సరాది నాటి నుండి సంవత్సర కాలం పాటు వ్యక్తి జాతక రాశి జన్మనామం ఆధారంగా గోచార గ్రహ ఫలితాలు, ఆ సంవత్సరంలో జరగబోయే మంచి చెడులు, వర్షపాతం, రైతులకు ఏ పంటలు పండిస్తే లాభాలు కలుగుతాయి, తాను కుటుంబం దేశం సుభిక్షంగా ఉండాలంటే గ్రహస్థితి గతులను ఆధారంగా తరుణోపాయాలను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పంచాంగ శ్రవణం ద్వారా జరగబోయే విపత్తుల నుండి ముందే తెలుసుకుంటాము. కాబట్టి శాస్త్రాన్ని నమ్మిన వారికి వారి వారి వ్యక్తిగత జాతక ఆధారంగా కొంత ముందస్తుగా జాగ్రత్త పడే అవకాశం లభిస్తుంది. త్రేతాయుగం, ద్వాపరయుగం కాలం నుండి మొన్నటి రాజుల కాలంతో సహా పంచాంగ శ్రవణాన్ని గౌరవిస్తూ ఆచరిస్తూ వస్తున్నారు. ఆధునిక కాలంలో కొంతమందికి ఈ శాస్త్రంపై అవగాహన లేక, శాస్త్రీయ పద్ధతి తెలియక, ఆచరించక అయోమయ స్థితిలో జీవితాన్ని కొనసాగించడం గమనిస్తూనే ఉన్నాం. అది వారి విజ్ఞతగా వదిలేద్దాం. మన పూర్వీకులైన ఋషులు మన బాగోగులు కోరి ఎంతో తపోనిష్ఠతో అనుభవపూర్వకంగా పరిశోధనల ద్వారా ఖగోళంలో అనేక నక్షత్రాలు ఉన్న ఒక నిర్దిష్టమైన కక్షలో తిరుగుతూ భూమిపై ఏవైతే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయో వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకొని ఖగోళంలో ఉండే నక్షత్రాలు, గ్రహాలు భూమి మీద నివసించే మానవునిపై చూపే ప్రభావానికి అనుగుణంగా భారతీయ జ్యోతిష్య అధ్యయనం ద్వారా ఫలితాలను అంచనా వేసే శాస్త్ర పద్ధతులను తగు జాగ్రత్త సూచనలు చేశారు. నూతన సంవత్సర ఆరంభం రోజున బ్రహ్మదేవుని ప్రార్థిస్తే సకల శుభాలు కలుగుతాయి. బ్రహ్మదేవుని ప్రార్థించే ఏకైక పండుగ ఈ ఉగాది. గౌరీ వ్రతము, సౌభాగ్య వ్రతాలు చేస్తారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి సోముకుడి బారి నుండి వేదాలను రక్షించి బ్రహ్మదేవునికి ఇచ్చిన రోజు, సృష్టిని బ్రహ్మ ప్రారంభించిన రోజే ఉగాది. ఈ పండుగను ప్రజలందరూ జరుపుకుంటారు. ప్రత్యేకించి విశ్వబ్రాహ్మణులు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారు. ఇల్లంతా శుభ్రపరచుకొని ఇంటికి, వ్యాపార సంస్థలకు సున్నాలు రంగులు వేసుకొని చక్కగా రంగురంగుల ముగ్గులతో అలంకరించుకొని ఉగాదికి ఒక రోజు ముందే అమావాస్య రోజు నాడే పూజ ప్రారంభం చేస్తారు. పనిముట్లను శుభ్రపరచుకొని కుల దైవాలైన విశ్వకర్మ భగవానుని, కాళికాదేవి అమ్మవారి, బ్రహ్మగారి పటాలకు నానావిధ పత్ర పుష్పాలతో సుగంధ పూజా ద్రవ్యాలతో అలంకరించుకొని అఖండ దీపారాధన చేసి నిష్ఠతో పూజిస్తారు. దేవునికి ప్రత్యేకంగా పడి అనే మహా నైవేద్యాన్ని మర్రి ఆకులతో విష్ణు చక్ర ఆకారంలో కుట్టి అందులో నివేదన చేస్తారు. వారు తినేందుకు పచ్చని మోదుగ ఆకులతో విస్తరలు తయారు చేసుకొని ఏకభుక్త భోజనం చేస్తారు. ఈ అఖండ దీపం కొండెక్కకుండా జాగ్రత్తలు తీసుకొని మరుసటి రోజైన ఉగాది నాటి పర్వదినాన ప్రత్యేక పూజలు చేసి పంచాంగ ఫలితాలను చూసుకొని ఆ రోజు కూడా నిష్ఠతో ఉంటారు. అఖండ దీపారాధన చేసిన మూడవ రోజు శుభముహూర్త శుభ ఘడియల్లో కులదేవతలకు మహా నైవేద్య నివేదన చేసి మహాహారతినిచ్చి అఖండ దీపాన్ని, పూర్ణ కలశాన్ని, పనిముట్లను కదిపి ఆ రోజు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత పూజ చేసుకుని పూజాదీక్ష నుండి విరమణ పొందుతారు. తిరిగి వారి వారి వ్యాపారంలో నిమగ్నం అవుతారు. ఈ విధంగా భారతదేశ హిందువులు ప్రకృతి అందించే కొత్తగా వచ్చే ఫల ధాన్య సంపదను తాను అనుభవిస్తున్నందుకు కృతజ్ఞతాభావం చేత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించి షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసిన ఉగాది పచ్చడిని తిని ఆ రోజే జ్యోతిష్య పండితులను కలిసి వారికి దక్షిణ తాంబూలాలనిచ్చి పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ పర్వదినం ప్రకృతి సంపద పండుగ గుర్తించి దైవ దర్శనాలు చేసి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఉగాది అంటే ఏంటి, అసలు తెలుగు సంవత్సరాది యొక్క అర్థం ఏంటి, ఏది పూజిస్తే మనకు సకల శుభ ఐశ్వర్యములు జరుగుతాయి, కలుగుతాయి అనేది. సో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you thank you for watching.